నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే రాగిపిండితోటి పూరీ చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. చాలా చాలా బాగుంటాయండి. ఎంతో హెల్తీగా, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి రాగిపిండి. రాగిపిండి జావ కూడా. ఒక గిన్నె తీసుకునేసి అందులో ఒక కప్పు రాగిపిండి వేసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలండి. వేసుకునేసి సాల్ట్, కొంచెం సాల్ట్ వేసేసుకునేసి కలుపుకోవాలి. కలుపుకునేసి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకోవాలండి. మరి ఎక్కువగా నీళ్ళు పోసేసామనుకోండి మళ్ళా బాగా రావు. కొంచెం కొంచెం వేసుకుంటూ మన చపాతీ పిండిలాగే కలిపేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. అచ్చం రాగిపిండితో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో అలాగే చేస్తాను. చూడండి, అక్కడ చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకోవాలండి. బాగా పూరి పొంగాలంటే బాగా అక్కడ చూపిస్తున్నట్టుగా అట్లా కలిపేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నూనె వేసేసుకునేసి కలుపుకోవాలి. అలా నూనె వేసుకునేసి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. అలా కొట్టినట్టుగా కలిపేసుకుంటే అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి మనకి పూరి బాగా పొంగిద్దండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకునేసి కలుపుకునేసి మనము కుర్మా చేసుకుందాము. 2 స్పూన్లు శనగపిండి తీసుకునేసి నీళ్ళు వేసి కలిపి పెట్టేసుకున్నాను. చూడండి, అక్కడ అలాగా కలిపి పెట్టేసుకునేసి ఇప్పుడు కళాయి పెట్టేసుకుని స్టవ్ అంటించుకునేసి కొంచెం ఆయిల్ వేసేసుకునేసి పోపు గింజలు వేసేసుకోవాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసేసుకునేసి వేపాలండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా ఒకటి వేసేసుకునేసి కొంచెం వేగాక పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఒక 3 పచ్చిమిర్చిని సగానికి కట్ చేసుకునేసి వేసేసుకోవాలి. ఇంకా కారం మనకి అదే కాబట్టి. ఇప్పుడు అది వేగాక కొంచెము ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగద్దండి. లైట్గా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకునేసి క్యారెట్ ముక్కలు కూడా సన్నగా తరిగిన క్యారెట్ ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకునేసి బాగా కలదిప్పేసుకునేసి నీళ్ళు పోసేసుకోవాలండి.
ఒక గ్లాసు నీళ్లు పోసేసుకోవాలండి. నీళ్లు పోసేసుకునేస్తే ఇప్పుడు అవి ఉడుకుతాయండి. క్యారెట్, ఉల్లిపాయలు కూడా కొంచెం ఉడికినట్లు అవుతాయి. ఇప్పుడు అది కొంచెం ఉడికిన తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి, నీళ్లు పోసేసి అది అందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిదిప్పేసేసుకునేసి దించేసుకునేసేయడమేనండి. మళ్ళీ ఎక్కువసేపు ఉంటే మళ్ళీ అది గడ్డగట్టిపోతుంది, అందుకని దించేసుకునేసేయాలి. ఇప్పుడు కుర్మా అయిపోయిందండి.
ఇప్పుడు పూరీ చేసేసుకుందామండి. కళాయి పెట్టేసుకొనేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. పూరీ పిండి చూడండి అలా వచ్చేసింది, కొంచెం మెత్తగా ఒక 5 నిమిషాలు అలా పెట్టేసాం కదండి. అలా చేసుకునేసి నూనె రాసేసి నూనెతోటి చేసేసుకుంటామండి. పొడి పిండి వేయకుండా నూనెతోటే వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఇప్పుడు అలాగ చేసుకునేసి ఆ పూరిని అందులో వేసేసుకోవాలండి. ఆ గరిటెతోటి అదిమినట్టు అట్లా లోపలికి నూనెలోకి ముంచినట్టు అట్లా అట్లా అంటూ ఉంటే అప్పుడు అది పూరి బాగా పొంగిద్దండి. ఎప్పుడైనా సరే మనం పూరీలు చేసేటప్పుడు అలా అనాలి, అలా అంటేనే ఆ పూరి బాగా పొంగుతుందండి. చూడండి అక్కడ చూస్తున్నట్లుగా చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి పూరీలు. సమ్మర్ కదండి, పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు, వాళ్ళకు కూడా హెల్తీగా ఇలా చేసి పెట్టేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. అలా అన్నీ చేసేసుకోవాలండి.
ఇక అన్నీ అలాగే చేసేసుకోవాలండి. ఈ రాగిపిండి పూరి మీరు కూడా చేసుకునేసేయండి, చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి, ట్రై చేయండి తప్పకుండా.